Hi, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల manifesto, కూటమి manifesto రిలీజ్ అయింది ఈరోజు. pavan కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, పక్కన bjp వాళ్ళు ఉన్నట్టుంది, కానీ వాళ్ళు కనీసం ఆ manifesto ని ముట్టుకోలేదు అని తెలుస్తుంది. ఎందుకంటే ఆ manifesto మీద pavan కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు ఫోటోలు మాత్రమే ఉన్నాయి. నరేంద్ర Modi ఫోటో కానీ ఇంకా bjp పెద్దల ఫోటోలు కానీ ఏం లేవు. మరి ఏమైందో ఏమో. అంటే వీరి manifesto bjp వాళ్ళకి నచ్చలేదా? పోనీ ఇచ్చిన హామీలను తీర్చడానికి వీళ్ళ వల్ల కాదు అని అనుకున్నారా? ఎందుకు అందులో వేలు పెట్టి అనవసరంగా మేము చెడ్డ కావాలి అనుకున్నారా? మేబీ అలాగే జరిగి ఉండొచ్చు. సో ఏంటంటే నీకు కొత్తగా ఏమున్నాయండి manifesto లో? ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామన్నారు, అన్నీ చెప్తూ ఉన్నారు. చూద్దాం మరి అది ఎందుకు వాళ్ళకు నచ్చలేదో ఏమిటో, మరి ఎందుకు వాళ్ళు దూరంగా ఉన్నారు. టోటల్గా మళ్ళీ ఒకసారి tdp ఇచ్చిన manifesto తో నేను మళ్ళీ ఇంకొక vedio తో మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. సో చూద్దాం మిత్రులారా. Thank you so much.